Yummy full and tasty dinner recipe ఈరోజు చూపిస్తానండి. పన్నీర్ టాకోస్ అనమాట. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కిడ్స్కి మంచి హెల్తీ స్నాక్ అని చెప్పచ్చు. మనకు కూడా వెయిట్ లాస్లో మంచి డైట్ రెసిపీ అని చెప్పచ్చు. మరి ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి వెజిటబుల్స్ అన్నీ చూస్తుంటే. దీనికి జస్ట్ మనకి వెజిటబుల్స్ను అలాగే వీట్ ఫ్లోర్ ఉంటే చాలండి. నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్, 1 టమాటో, 1 క్యారెట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కీరా, కొత్తిమీర, పన్నీర్ని అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. అలాగే క్యాబేజ్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వెజిటబుల్స్ మీ ఇష్టం, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక ప్యాన్ వేసుకుని బటర్తో ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. బటర్ కొంచెం కరిగాక ఫస్ట్ ఆనియన్స్ అలాగే capsicum, carrot 1 by 1 add చేసి టాస్ చేసుకోండి. ఇవి మరీ కుక్ అయిపోవక్కర్లేదు, జస్ట్ మగ్గితే చాలన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది నిజంగా చెప్పాలంటే హాయిగా ఉంది స్టమక్కి. అలాగే ఇందులో మనం మసాలాలు ఏమి యాడ్ చేయమండి, కారం కూడా యాడ్ చేయము. చాలా టేస్టీగా ఉంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసి మూత పెట్టుకుంటే ఇవన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. వేడివేడిగా దీన్ని తింటే చాలా బాగుంటుందన్నమాట. అంతే, అవి మగ్గాక టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకోండి. నెక్స్ట్ ఆ కర్రీ అంతా కుక్ అయ్యేలోపు మనం టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మనం చపాతీ పిండి అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. నాకు ఈ పిండి 8 నుంచి 9 వరకు పన్నీర్ టాకోస్ అనేవి ప్రిపేర్ అయినాయండి. మీరు దీన్ని లెఫ్ట్ ఓవర్ చపాతీతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలాగే ముద్దలాగా కలిపేసుకోండి. కలిపి అలా సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు మన స్టఫింగ్ ఎంతవరకు అయిందో చూద్దాము. వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పన్నీరు, క్యాబేజు, కొత్తిమీర యాడ్ చేసేయండి. కీరా అనేది మనం ఇవన్నీ కూడా మగ్గాక జస్ట్ స్టవ్ ఆఫ్ చేశాక లాస్ట్లో యాడ్ చేద్దాము. ఒక స్పూను పెప్పర్ అనేది యాడ్ చేద్దామండి. ఇందులో మనం ఎలాంటి మసాలాస్ యాడ్ చేయం కాబట్టి పెప్పరు, చిల్లీ సాస్తో మనకి మేనేజ్ అయిపోతుంది. ఈలోపు మనం చపాతీలు చేసేసుకుందామండి. నాకు చపాతీ చేయడం రాదు, అందుకే నేను లాస్ట్లో ఒక మూతతో సర్కిల్ లాగా కట్ చేసుకుంటున్నాను.
మనకి చపాతీ అనేది రౌండ్గా అండ్ కొంచెం పెద్దదిగా ఉండాలి. చిన్న చపాతీ చేసుకుంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి దీన్ని మనం ప్యాన్ మీద బటరు, ఆయిల్ ఏమీ వేయకుండానే మనం కాల్చుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ చపాతీ రెండు రెండు మిక్స్ చేస్తున్నాను అనుకోవద్దు, టైం మేనేజ్మెంట్ అనమాట. కర్రీ అయ్యేలోపు మనం చపాతీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో 1 spoon chilli sauce, 1 spoon tomato sauce అనేది యాడ్ చేసుకున్నాను. టమాటా సాస్ మీ ఇష్టం, చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు. జస్ట్ అలా ఒక్క హాఫ్ మినిట్ అలా కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఆరిగానో కూడా ఆప్షనలే అనమాట. స్టవ్ ఆఫ్ చేశాక ఈ కీరా పీసెస్ మీరు యాడ్ చేసేయండి. అంతే, మన స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. చెప్పా కదండి, బటరును ఆయిల్ ఏమీ లేకుండానే జస్ట్ ఎంటీ ప్యాన్ మీద ఇలాగా 2 సైడ్స్ కూడా కొంచెం కాల్చుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకుంటే చాలు. ఇప్పుడు ఒక చపాతీ తీసుకుని మనం ఒక హాఫ్ సైడ్ వరకు మనం టమాటా సాస్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా రాసుకోండి. సాస్ అనేది అప్లై చేసుకున్నాక స్టఫింగ్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీని మీద చీజ్ అనేది మీరు మోజరెల్లా చీజ్ తీసుకోవచ్చు, లేకపోతే చీజ్ స్లైసెస్ అయినా తీసుకోవచ్చు. నేను అది మిస్ చేశాను. ఇంకో టాకో యాడ్ చేసినప్పుడు చీజ్ అనేది యాడ్ చేశాను చూడండి. సైడ్స్ నుంచి ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మనం బటర్ని దానికి అడ్జస్ట్ చేస్తూ కూడా క్రిస్పీగా కాల్చుకోవాలండి. మనం అట్ల కడతో పైన మెల్లగా ట్యాప్ చేస్తూ కిందికి ప్రెస్ చేస్తున్నట్టు ఉంటే క్రిస్పీగా కాలుతుందన్నమాట. అలాగే సెకండ్ సైడ్ కూడా కాల్చుకోండి.
బాటంలో కూడా ఆ చపాతీ క్రిస్పీగా కాలడానికి నుంచోపెట్టినట్టు చేసి కాసేపు ఏదైనా స్పూన్ హెల్ప్‌తో పట్టుకుని కింద కూడా క్రిస్పీగా కాల్చుకోండి. అంతే, మన panner tacos అనేవి రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. స్పైసీ లేదు, అలాగే ఏమంటారు మంచి ఫైబర్ కంటెంట్, అలాగే ప్రోటీన్ రిచ్ కూడా, అలాగే స్టమక్ ఫుల్ కూడా ఉందండి. మంచి డైట్ రెసిపీ అని కూడా చెప్పచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే ట్రై చేసి పిల్లలకి ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే బెల్ ఐకాన్ కూడా టింగ్ అని కొట్టండి. Thank you for watching.